నా పేరు లూద్మేరి మా ఊరు వెంగళాయపాలెం నా భర్త పేరు శ్రీలసింగయ్య అతను జగనన్నగారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు అది యాక్సిడెంట్ అయ్యింది అక్కడ కారు తగిలిందని అన్నా అయింది మాకు మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాటు దగ్గరికి వెళ్ళాను అంటే మాకు ఫోన్ చేశారు ఫోన్ చేస్తే మేము ఏమన్నా అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు బాగానే మాట్లాడారు మా పిల్లలు ఇద్దరు పిల్లలు అని చెప్పారు మా ఊరి పేరు చెప్పారు మా మావి పేరు చెప్పారు మాకు నా పేరు కూడా చెప్పారు మరి హాస్పిటల్లో తీసుకెళ్ళారు ఫోన్ చేయగానే మేము వెళ్ళాము అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది అంబులెన్స్లో ఏమన్నా చేశారేమన్నా అదే జగన్ అన్నగారు మాకు చాలా అభిమానం కానీ మా మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉండాలని జగనన్న గారు మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన మీ పోలీసులు వచ్చారు వీడియోనే చూపించారు మాకు వాళ్ళు మరి లోకేష్ గారు పంపించారు మేము మీ అసీలమే అని చెప్పారు మీ కులస్థలమే అన్నారు వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు వా లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలామంది యాభై మంది మా ఇంటికి వచ్చారు చెప్పేస్తారు వాళ్ళు మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు ఆ వాళ్ళు వాళ్ళు ఎలా జరిగిందమ్మా మీకు చూడమ్మా ఇవి మరి ఇతను యాక్సిడెంట్ అయింది కదా కారు కింద పడిందని అన్నారు వాళ్ళు ఆ మాటే చెప్పారు వాళ్ళు కానీ మేము నమ్మలేదు అది అంబులెన్స్ లో మరి బానే మాట్లాడాడండి ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి ఇక్కడ నుంచి ఎక్కడా దెబ్బ తగలలేదు మరి ఎక్కడా దెబ్బ తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు చనిపోయే అవకాశం కాదు ఉంది మరి ఒక్కరో దెబ్బకే చనిపోడు ఏదో అంబులెన్స్లో జరిగిందనే మాకు అనుమీ జగనన్న గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం మా అతన్న మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం మా ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట అంబులెన్స్ రావాలి దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు మరి ఈలోపు ఆలస్యం అయ్యేలేకి ఇదయ్యిందో మరి అట్లన్నా కానీ అంబులెన్స్లోనే ఇదైందండి లేదండి ఫోన్ నెంబర్ ఇచ్చాడు మా అల్లుడిది మా తమ్ముడే అయితే మా తమ్ముడు మా దగ్గరే ఉంటాడు చెప్పంగానే ఇక మేము వెళ్ళిపోయాం ఏంటంటే అమ్మ చిన్న దెబ్బలు అని చెప్పారు చిన్న దెబ్బలే అని చెప్పారు చెప్తే మాట్లాడలేదండి ఆయనతో మాట్లాడలే ఆయన ఎవరితోనో ఎవరో ఫోన్ చేసి చెప్పారు ఇప్పుడు కలిసాము కలిస్తే ఆయన మా కుటుంబానికి అండగా ఉంటాము